దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే అనమంటున్నది వేదమాత. నేను దుర్గాదేవి శరణు పొందుతాను అనుకుంటూ ఆ పని చెయ్యాలి. ఈ వేదవాక్యం వలన కలిగిన సంస్కారంతో పోతన మహాకవి దుర్గాదేవిని స్తుతిస్తూ తెలుగువారందరినీ కూడా ఈ పద్యం చదువుకొని తరించమంటున్నాడు. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చిన యమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గ మాయమ్మ కృపాబ్ధి మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఆ దుర్గాదేవి మాయమ్మ, మాయకు అమ్మ అంటే పరబ్రహ్మ స్వరూపం. కృపాబ్ధి కృపకు సముద్రమైనది అంటే నిలువెల్లా దయయే అయిన తల్లి. ఆ మల ఆ హిమగిరి కన్న అమ్మ. పర్వతరాజతనయగా అవతరించి లోకాలకు కన్నతల్లి అయినది. భారతి, ఉమా, రమ అనే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపాలైన ముగ్గురమ్మలకు మూలమైన ఆదిశక్తి దుర్గమ్మ. అందువలనే సనాతని గనక చాలా పెద్ద అమ్మ. దేవీ భావనలకు పగవారైన రాక్షసుల అమ్మల కడుపును పనికిమాలినదిగా చేసి లోకాలను కాపాడే అమ్మ. హృదయంలోపలి సన్నని వరిముల్లు.